ఈ మొక్కలు మన ఇంట్లో ఉంటే మనకు ఏడుపే మిగులుతుంది శాస్త్రంలో అదృష్ట మొక్కలు అదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల స్వభావం చూపుతుంది ఇంట్లో ఏ చెట్లను నాటాలి ఏ చెట్లను నాటకూడదు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం మీ ఇంటికి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టును జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణం అవుతాయి అందుకే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ముందు నాటకూడదు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో రేగి చెట్టు ఉంటే ఆర్థిక అడ్డంకులు ఉంటాయి ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు రేగి చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు చాలా మంది పూజ కోసం వాడే వత్తుల కోసం పత్తి మొక్కను నాటుకుంటారు ఇంట్లో పత్తి మొక్కను నాటకూడదు ఎందుకంటే ఇది దురదృష్టం పేదరికం ఆకర్షిస్తుంది ఇంటికి చుట్టుపక్కల ఎండిన చెట్లు మొక్కలు అసలు ఉండకూడదని వాటి ద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని చెప్పారు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూలతలు పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కలలో తులసి ఒకటి తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి ఎట్టి పరిస్థితుల్లో నేల మీద నాటకూడదు ఇంట్లో పాలు కారే మొక్కలు బోన్సాయి మొక్కలను పెంచుకోవడం మంచిది కాదని వాస్తు పేర్కొన్నారు ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంటుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది దీని కారణంగా ఇంట్లో సభ్యులు ప్రతికూలంగా ప్రభావితమవుతారు అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడ కూడా గోరింటాకు చెట్టును నాటకూడదు ఇంటి ముందు కాస్త చెట్లు నాటుకోని స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి ఇంట్లోన ఈశాన్యం మూల ఈ చెట్టును పెంచితే మరీ మంచిది ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుంది ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కాని కిటికీల పక్కన గాని చెట్లను పెట్టకూడదు నాటకూడదు ఇలా చేయడం వలన ఇంటి యజమానికి కీడు జరిగే అవకాశం ఉంటుంది మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని చేస్తుంది మనీ ప్లాంట్ ఉంచడం వల్ల వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధించవచ్చు అని చెబుతారు అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు మంచి ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది ఈ మొక్కను ఈశాన్యంలో ఉంచాలి ఇంటి చుట్టూ చింత చెట్ల పెంచడం వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించిన డబ్బు అంతులేని ఆనందం కలుగుతుంది వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలు పెంచకూడదు రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణువు ఎల్లవేళలా తోడు ఉంటాడని భావిస్తారు పనస చెట్టు ఇంట్లో ఉండడం వలన సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఎక్కువ మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపాదన పెంచుతుంది ఇది చాలా అదృష్టం అని పాజిటివ్ శక్తిని కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు ఇంటి ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు ఈ చెట్టు ఉంచుకోవడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావడానికి కారణమవుతుంది నారింజ చెట్టు చాలా శుభప్రదమైనది ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది శని దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టును నాటి దాన్ని పూజించాలి ఇది కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి